యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారం. మీకు ఇక్కడ చూపించబోయేది అరుంధతి బంగ్లా. రెండు వేల తొమ్మిదిలో కోడి రామకృష్ణ గారి దర్శకత్వంలో వచ్చిన అరుంధతి సినిమాలో ఈ అరుంధతి బంగ్లా కనిపిస్తుంది. ఇక్కడ ఇది బనగానపల్లె పట్టణానికి నంద్యాలకు నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ అరుంధతి బంగ్లా. దీన్ని పాతపాడు బంగ్లా అని కూడా అంటారు. ఈ నవాబ్ బంగ్లాని నవాబుల జాగీరుకు రాజధాని నగరంగా ఉంది ఒకప్పుడు. దీన్ని మీర్ ఫాజిల్ అలీ బహదూర్ నిర్మించారన్నమాట. ఇది చాలా విశాలమైన భవనం. ఇక్కడ ఈ బంగ్లాలో పదమూడు చిన్న గదులు మరియు రెండు పెద్ద గదులు కలిగిన పెద్ద అతిథి గృహం ఇది. దీనికి ఇంకొక పేరు ఏంటంటే సమ్మర్ ప్యాలెస్ అని కూడా పిలుస్తారు. ఇంకా విశ్రాంతి భవనం అని కూడా దీన్ని పిలిచేవారట. దీని రచనా రీతిలో కనపరిచిన కళా నైపుణ్యం చాలా అందంగా మరియు టీవీగా ఉండి కనులకు విందు చేస్తుంది. మీరు చూస్తున్నారు కదా ఈ వీడియోలో, ఎంతో చక్కగా రాతి కట్టడంతో కట్టిన ఈ బంగ్లా చూపరులను ఎంతగానో ఆకర్షిస్తుంది. ఈ బంగ్లా బనగానపల్లె పట్టణం అంటే మనకు బ్రహ్మంగారి మఠానికి దగ్గరలో దాదాపు ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళిన వారు, యాగంటికి వెళ్ళేవారు దీన్ని దర్శించవచ్చు, చూడవచ్చు. చాలా అద్భుతంగా కట్టారు లోపల. కాకపోతే లోపల గదుల పైన స్లాబ్ అంతా కూలిపోయింది. మీకు ఇప్పుడు చూపించే వీడియోలో లోపల ఎలా ఉండేవో గదులు ఉన్నాయి చూడండి. పెద్ద పెద్ద విశాలమైన గదులు, పైన స్లాబ్ అంతా కూలిపోయింది. అలాగే కింద కనుక చూస్తే ఫ్లోరింగ్ అయితే ఏమాత్రం చిక్కు చెదరలేదు. గోడల పైన మీరు కనుక చూస్తే అవి చాలా గట్టిగా ఉన్నాయి. పైన ఐరన్ సీలింగ్తో అప్పట్లోనే కట్టారనమాట. ఈ విధంగా ఈ బంగ్లా చూస్తే కనుక గోడలు మాత్రం గట్టిగానే ఉన్నాయి. కిటికీలు కూడా చూడడానికి అవి డోర్స్ పాడైపోయాయి. కానీ మొత్తం నడవడానికి కానీ అటుపక్కల చుట్టుపక్కల మొత్తం చూడడానికి పొలాలు అవన్నీ కనపడతాయి అన్నమాట మనకి వ్యూలో, బయట వ్యూలో. ఇప్పుడు మీకు చూపించేదంతా లోపల వ్యూ అన్నమాట. అంటే ఒకప్పుడు నవాబులు ఇందులో ఉండేవారు, అందుకే దీనికి పాతపాడు బంగ్లా అని పేరు వచ్చింది. దీన్ని బయట నుంచి చూస్తే చాలా అత్యద్భుతంగా ఉంది.